అవును మరి ఎక్కడ దాకా ఇక్కడ ఓ తప్పండి ఎలాండి ఎలాంటి ఎలా మీరు ఎలాంటి ఎలా చూసారా ఇప్పుడు నుంచి మొగ్గులో ఫీల్ అయిపోతుంది అది సిగ్గులాగా వాళ్ళు ఇదే మంచి ఇప్పుడు చెప్పేసే కొంచెం టెన్షన్ గా ఉందిరా ఎంత ఫస్ట్ మ్యారేజ్ కదా ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పటికి చెప్పలేవు ఏ ఆ అమ్మాయి నిద్రపోతుంది పోనీ ఓ పెగ్గేసి చెప్తా పెగ్గే తోడు మాట మారిపోతే అవును రా కరెక్ట్ రా ఎలా కలగ ఇప్పుడే నువ్వు నువ్వు పొలాలకి ఏమందో ఆడుతుంటావు రా జనరల్ ఆ శ్రావణి గారు అంటే హ్యాపీ అండి చిచి టెన్షన్ లో ఉండి ఒకటి మాట్లాడు ఇంకోటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీరు సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి నాది మేషం మీది రుచికం అయితే జేసీ గారు ఏమన్నారు ఏమన్నారు రుచికానికి మేషం తోడైతే లైఫ్ అంతా బేబత్సం అని అన్నారా లేదా అంటే అందుకని మన ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్ లాగే నా లైఫ్ కూడా బేబత్సం అని ఇదిగో మామూలు తెగ మీరు ఒప్పుకుంటే నీలాంటి లోఫర్ వేదోకి నా కూతురు కావదా అది కాదండి ఏది రక కాదు సార్ ఏమైంది చూడండి నా కూతురు పక్కకి పిలిచి పెళ్లి చేసుకుంటాను తప్పేమొని సార్ నచ్చినా కూడా నేను ఇంట్లో వాగా ప్రసాద్ రావు అనవసరం కొడవ చేయకండి శ్రావణి గారు మీరేనా చెప్పండి ఏంట్రా చెప్పేది ఇంత అయినా నీలాంటి వాడితో మాట్లాడటం నాకు తప్పు డోంట్ లీవ్ ది ఫెలో గివ్ టు ద కాప్ కాపులు చౌదరి ఎందుకమ బా విడంత చొట్టడానికి రే నీ ఫేస్ వాళ్ళు ఇంట్లో పని కూడా పనికిరావు ఏమైనా పెళ్లి చేసుకుంటావు అదలాగారు ఇది మా సమస్య దయచేసి మధ్యలో రాకండి ఏంటి మా సమస్య నీకు నాకు సంబంధం ఏంటి సరదాగా మాట్లాడితే పెళ్లి చేసుకుందా ఉంటావా బుద్ధుందా

నీకు మేంతా ఉన్నావు పోనీరా పోనీ మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను తన కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను ఎవరైనా తిట్టిన పడ్డాను పెళ్లి చేసుకోదా తప్ప నాకే తక్కువ రా నాకే తక్కువ చెప్పండి రా మీ అందరికన్నా బాగా ఉంటారు అందుకేరా రా ఒకరి కోసం మన కేటర్ మార్చుకోకూడదు నన్ను చూసి బుక్ తెచ్చుకోండి నా జీవితం మీకు గురిపాఠం కావాలరా ఏమైనా తమ్మి ఏడు సూర్యోదయం చచ్చిపోయిరా మా వాళ్ళు లవ్ ఫెయిల్ అయింది అరే లవ్ ఫెయిల్ అయితే ఏడుస్తారా భయ్ ఖుషీ ఉండాలి ఖుషీ అవుతా మీ ఇప్పుడు లవ్ సక్సెస్ అయింది అనుకో పెళ్ళి అవుతుంది పెళ్ళి శోభనం ఇంకేముంది హేల్ కథం దూకునాం బాన్ అదే లవ్ ఫెయిల్ జిందగీ అనుకో జిందగీ భరి చెప్పింది అర్థం కాలేదు కానీ బానే ఉంది ఇంకేమి చెప్పండి ఓ ఇసంటి అయితే మన దగ్గర మస్తున్నాయి తమ్మి అరే డోలా आपसे सिराही ना समझो हम आपसे मरते हैं हमें मुर्दाई ना समझो अरे वाह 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 खत क्यों खून से लिखते हो वावा, वावा। अरे आगे बैठ खत क्यों खून से लिखते हो सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है वाह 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 इलाका तब भूलिए हम कह रहे पिंकी वाह पिंकी ने प्यार किया पिंकी ने प्यार किया खून ने रिसत किया खून ने रिसत किया इसका दिल टूट गया इलाका दब लिया है यार देख हे इलाका दब लिया है इलाका दब लिया है इंटरन्यूसेंस हे ट्रेन अकेले किने रुकता मा इधर सब

रंग का भंग जमात का चक फिर लापान चबा अरे ऐसा झटका लगे जिया पे पुनर जन्म हुई जा खै के पान बना रसवाला ओ खै के पान

మన ఇందాక అన్నా అవును మేమందరూ టికెట్ లేకనే ప్రయాణం చేస్తున్నావా ఇందాక అన్నానా అన్నా సార్ అన్నట్టు మర్చిపోయినా ఇందాక టీసీ చేయి లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారా నువ్వు ఏలు ఇచ్చేస్తాను ఇరవై వెయ్యి రూపాయలది అంటే అంటే వెయ్యి రూపాయలు ఎందుకు సార్ ఐదు వందలే కాదు అవసరం ఏంటరా నీకు వివరాలు వదిలేదు నేనే ఇస్తాను అమ్మా వంద రెండు వందలు తక్కువ ఏం పర్లేదు తర్వాత ఇచ్చేది కానీ ఇందాక నాకు మరి తిట్టేమేంట్రా చెప్ ఓహో కొట్టే ముందులా మడత పెడతారా ఏ చూపించావు సరే చూపించరా అదేంటి చూపించా మలిచి మళ్ళీ ఓ చూడు చూడు అబ్బా ఎలా మీరు ఎలా పెడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకెత్తి అది చూడ కొట్టాలి అటు చూడు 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 సరిగా సరిగ్గా సరిగా చూడు సరిగా చూడు సరిగా చూడు చూసుకో సరిపోయిందా నేను వస్తానండి అండి ఎదురుగా లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ అవుతావాడుకుందా పూరే నీకు పాటలు వచ్చా పాట పాటలు వచ్చండి ఎదవ తెలియదారు చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్త పాత అడగలేదు పాడు పాడు కొట్టనంటే పాడుతాను సార్ పాడితే కొట్టను రా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అర్థం అవుతాయి గానీ కూర్చో

సాంత ము సతికి ధీమంతుడనగు పతి నోయ్ సతిపతి కోరే బలమే నాక నల్లు నేర్పెన్ను